మహిళా కమిషన్ అనగానే నా పేరు చెప్పి నన్ను ఈ బాధ్యత ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మనవి చేయదలుచుకున్నాను. ఈ సందర్భంగా మహిళా మనులందరినీ మనము గౌరవించుకుందాము. అది మన ఇంటి ఆడపడుచు కానివ్వండి, లేదా ఇతరుల ఆడపడుచు కానివ్వండి, ప్రతి ఒక్కరూ మన ఇంటి ఆడపడుచుగానే చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని అత్యాచార రహిత రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకుందామనే అటువంటి మాట చెప్పుకుంటూ, రాష్ట్రంలో ఏ ఆడపడుచు ఏ సమయంలో అయినా బయటకు వెళ్ళడానికి భయపడనటువంటి పరిస్థితులను ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో నెలకొల్పుదాము అనేటువంటి మాట చెప్పుకుంటూ, అందరి సహకారం ఉంటేనే సమాజం బాగుపడుతుంది. సమాజంలో అందరము ఒకరొకరం కలిస్తేనే సమాజం కాబట్టి సమాజం బాగుపడాలి, సమాజం బాగుపడాలి అని మాట్లాడితే సమాజం బాగుపడదు. ప్రతి ఒక్కరము దాని దిశగా ఏ రకంగా ప్రయత్నం చేద్దాము అని ప్రయత్నం చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రతి మహిళ మన అక్కగా, చెల్లిగా, తల్లిగా పూజించుకుందాము, గౌరవించుకుందాము. ఈ రాష్ట్రాన్ని అసలు నేరాలు లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందామని మీ అందరికీ మనవి చేస్తున్నాను.